మీరు 18 to 25 years age గ్రూప్లో ఉన్నారు అండ్ మీకు ఈ దవడ వెనక భాగంలో కానీ చెవులో కానీ నొప్పి వస్తుంది అంటే ఒక్కసారి మీ నోట్లో నెంబర్ ఆఫ్ టీత్ చెక్ చేసుకోండి. 14 ఉంటే మాత్రం మీకు అది ఈ నొప్పి జ్ఞానదంతం వల్ల అయి ఉండొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, ప్రతి ఒక్కరిలో ఈ జ్ఞానదంతం రావాలని లేదండి, కొందరిలో అసలు జ్ఞానదంతాలే ఉండవు. సో ఈ జ్ఞానదంతం రిలేటెడ్ చాలా డౌట్స్ ఉన్నాయని దీని గురించి ఒక వీడియో చేయమని వన్ ఆఫ్ my subscribers అడగ్గా ఇది చేస్తున్నానండి. సో అసలు జ్ఞానదంతాలంటే ఏంటి, ఎందుకు నొప్పి వస్తుంది, నొప్పి వస్తే ఇమీడియట్ రిలీఫ్ కోసం ఏం చేయాలా, అండ్ దీని ట్రీట్మెంట్ ప్లాన్ ఏంటి, అన్ని పళ్ళు తీయాల్సిందేనా లేకపోతే ఫిల్లింగ్ are root canal ట్రీట్మెంట్తో మనం మేనేజ్ చేసుకోవచ్చా, పన్ను తీయించుకుంటే తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, అంటే A to Z of wisdom teeth గురించి నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR dental. Wisdom teeth అంటే జ్ఞానదంతాలు 4 వస్తాయండి, ఈ 4 కార్నర్స్లో వస్తాయి. అండ్ ఇవి అరౌండ్ 18 to 25 ఇయర్స్కి వస్తాయి. అండ్ ఈ ఏజ్లోనే కొంచెం మనకు ఆలోచించే శక్తి అండ్ కొంచెం తెలివి వస్తుంది కాబట్టి దీన్ని విజ్డమ్ టీత్ అని అంటారు. కానీ దీనికి విజ్డమ్కి ఎటువంటి సంబంధం లేదండి. నెక్స్ట్, వేరే పళ్ళు వచ్చేటప్పుడు అసలు నొప్పి ఉండదు, మరి జ్ఞానదంతాలు వచ్చేటప్పుడు ఎందుకు నొప్పి వస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. అయితే మన యాన్సెస్టర్స్ని అంటే మన ఎర్లీ మ్యాన్ నుంచి కంపేర్ చేసుకుంటే ఈ జా సైజ్ అనేది గ్రాడ్యువల్గా చిన్నగా అవుతూ ఉందండి, thanks to our eating habits. So ముందేంటంటే ఫైబ్రస్ ఫుడ్ బాగా నమిలి తినేవాళ్ళు, దానివల్ల ఈ జా సైజ్ కూడా ప్రాపర్గా మెయింటైన్ అయ్యేది. సో గ్రాడ్యువల్గా ఫుడ్లో చేంజెస్ వచ్చేసరికి ఏంటంటే ఈ సాఫ్ట్ డైట్ తీసుకోవడం వల్ల ఈ జా సైజ్ అనేది క్రమంగా తగ్గిపోతూ వస్తుందన్నమాట. సో ఈ విజ్డమ్ టీత్ అనేవి లాస్ట్కి వస్తాయి కదండి, last to erupt in the mouth కాబట్టి అవి వచ్చే టైంకి వాటికి సరిగ్గా స్పేస్ లేక వచ్చేటప్పుడు నొప్పి రావడము, లేకపోతే అసలు లోపల ఎముకలోనూ ఇరుక్కుపోవడం జరిగిపోతుంది అనమాట. సో ఇలా విజ్డమ్ టీత్ వచ్చేటప్పుడు భయంకరమైన నొప్పి ఉంటుందండి. సో ఇలా నొప్పి వచ్చినప్పుడు అంటే మనకు డాక్టర్ గారు అందుబాటులో లేనప్పుడు మనం హోమ్ రెమెడీస్ అంటే ఏం చేసి ఈ పెయిన్ అనేది టెంపరీగా కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. ప్రాపర్గా హైజీన్ మెయింటైన్ చేయడం కీ అండి. అంటే అక్కడ తిన్న పదార్థాలు ఏమి ఇరుక్కోకుండా చూడండి, మంచిగా ప్రాపర్గా బ్రష్ చేసుకొని నీట్గా మెయింటైన్ చేయండి ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే క్లోర్ హెక్సిడిన్ మౌత్ వాషెస్ అని దొరుకుతాయి. ఓకే, సో ఈ మౌత్ వాషెస్ని డైలీ 2 times use చేసి మంచిగా రిన్స్ చేసుకోవడం. అండ్ వీటికి ఆల్టర్నేటివ్గా అంటే ఇది ప్లస్ మనకు కొంచెం గోరువెచ్చని నీళ్ళు చిటికెడు ఉప్పేసి పుక్కిలించడం వల్ల ఆ ప్రాపర్గా నీట్గా మెయింటైన్ అయ్యి ఈ పెయిన్ అనేది కొంచెం కంట్రోల్లోకి వస్తుంది. అండ్ ఇంకోటి క్లో ఆయిల్, మన లవంగం నూనె దొరుకుతుంది, అంటే కొంచెం నూనెలో డిప్ చేసి అక్కడ పెట్టడం వల్ల కానీ, లేదా మన రా అనియన్ ఉల్లిగడ్డని ఆ ప్రాబ్లం ఉన్న సైడ్ నమలడం వల్ల కూడా కొంచెం పెయిన్ రిలీఫ్ వస్తుంది. అండ్ ఇంకోటి కోల్డ్ కంప్రెషన్, పెయిన్ ఉన్న సైడ్ ఏంటంటే బయట నుంచి ఐస్ ప్యాక్ పెట్టడం వల్ల కూడా రిలీఫ్ వస్తుంది. అండ్ ఇంకోటి జనరల్గా డెంటల్ పెయిన్స్ అనేవి నైట్ టైమ్స్ చాలా ఎక్కువ ఉంటాయండి, పడుకున్నప్పుడు ఎక్కువ ఉంటాయి. సో ఇలా ఫ్లాట్గా పడుకోకుండా ఒక పిల్లో బదులు ఒక ఎక్స్ట్రా పిల్లో వేసుకోవడం కానీ, పెయిన్ ఎక్కువ ఉంటే లేచి కూర్చోవడం కానీ చేయాలన్నమాట. అండ్ మన ఇంట్లో ఎలాగో ఒక పెయిన్ కిల్లర్ అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఆ పెయిన్ కిల్లర్ వేసుకోవడం వల్ల టెంపరీగా మనము ఈ పెయిన్ నుంచి, ఈ విజ్డమ్ టీత్ పెయిన్ నుంచి రిలీఫ్ పొందొచ్చు. నెక్స్ట్ మీరు డాక్టర్ గారిని అప్రోచ్ అయినప్పుడు ఫస్ట్ చేసే పని ఎక్స్రే తీస్తారండి. ఒక చిన్న ఎక్స్రే కానీ, ఓన్లీ ఆ ఏరియా ఆర్వీజీ ఎక్స్రేస్ అని ఉంటాయన్నమాట. ఓన్లీ ఆ చిన్న ఎక్స్రే కానీ, అవసరం పడితే ఫుల్ మౌత్ ఎక్స్రే అంటే ఓపీజీ ఎక్స్రే అనమాట అంటారు దీన్ని, అన్ని టీత్ వచ్చే ఎక్స్రే కానీ, లేదా నర్వ్ చాలా క్లోజ్గా ఉంది ఈ రూట్స్ కంటే సిబిసిటీ అని 3 డైమెన్షనల్ స్కాన్ కూడా చేయడం జరుగుతుంది అనమాట. అంటే మీ అవసరాన్ని బట్టి ఫస్ట్ ఎక్స్రే తీసి అసలు టీత్ పొజిషన్ ఎలా ఉంది అనేది చెక్ చేస్తారనమాట. అంటే ఈ టీత్ బయటకు వచ్చే ఆస్కారం ఉందా, లేకపోతే తీయాల్సి వస్తుందా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా ట్రీట్మెంట్ ఆప్షన్ గురించి చెక్ చేయడానికి ఫస్ట్ ఎక్స్రే తీయడం జరుగుతుంది. లేదు మీ పన్ను స్ట్రైట్గానే ఉంది, స్పేస్ ఉంది, పైకి రావడానికి పాసిబిలిటీ ఉంది అంటే మాత్రం జస్ట్ మెడికేషన్ ఒక 4 days antibiotic and pain killer course me problem అనేది సాల్వ్ అయిపోతుందండి. నెక్స్ట్ ఏంటంటే పన్ను స్ట్రైట్గా ఉంది కానీ దానిపైన చిగురు కవరింగ్ ఉంది ఉంటే మాత్రం అదేమవుతుందంటే ఆ చిగురు అనేది ఒక పాకెట్ లాగా ఫామ్ అవుతుందండి. పన్ను పైన ఈ చిగురు ఇలా వచ్చి తిన్నదంతా దాంట్లో ఇరుక్కోవడం వల్ల ఇన్ఫెక్షన్ రావడము, లేకపోతే ఆ చిగురు అనేది ఏంటంటే పైన పళ్ళు అండ్ కింద చిగురు కింద ఉన్న పన్ను మధ్యలో ఆ చిగురు క్రష్ అయ్యి నొప్పి రావడము జరుగుతుందన్నమాట. సో పన్ను బయటికి వచ్చే ఛాన్స్ ఉందంటే మాత్రం జస్ట్ ఒక చిన్న మైనర్ సర్జికల్ ప్రొసీజర్ అండి, ఒక 5 నిమిషాలు పడుతుంది. ఆ గమ్ కట్ చేసేస్తే దీన్ని ఒపర్క్యులెక్టమీ అంటారు అనమాట. ఈ ట్రీట్మెంట్ చేయడం వల్ల కూడా మీ ఆ టూత్కి ప్రాపర్గా పాత్ క్రియేట్ అయ్యి బయటకు వచ్చేస్తుంది. లేదా పన్ను స్ట్రైట్గానే ఉంది, ఆల్మోస్ట్ బయటకు వచ్చింది కానీ పుచ్చిపోతుంది అంటే మాత్రం ఇనీషియల్ స్టేజెస్లో అంటే నర్వ్ ఇన్వాల్వ్ కాకపోతే మాత్రం సింపుల్ ఫిల్లింగ్తో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కానీ వన్స్ లోపల నర్వ్ ఉంటుంది కదండి, టూత్ మధ్యలో నర్వ్ ఉంటుంది అనమాట. ఒకవేళ నర్వ్ కనుక ఇన్వాల్వ్ అయితే మాత్రం పన్ను తీయించాల్సి వస్తుంది. లేదు నాకు పన్ను తీయించడం అస్సలు ఇష్టం లేదు అంటే మాత్రం రూట్ కెనాల్ పాసిబిలిటీ ఒకటి ఉందండి. కానీ పంటి వేర్లను బట్టి మనము మీ డాక్టర్ గారు he'll take a final call అనమాట. అంటే పంటి వేర్లు క్రాస్గా ఉండి రూట్ కెనాల్ పాసిబిలిటీ ఉంది అంటే మాత్రమే రూట్ కెనాల్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది లాస్ట్ కదండి, విజ్డమ్ టూత్ కార్నర్లో ఉంటుంది కాబట్టి రూట్ కెనాల్ చేయడం కూడా కొంచెం కష్టమే. సో ఫైనల్ కాల్ మాత్రం మీ డాక్టర్ గారిదే. ఇంకో పాసిబిలిటీ ఏంటంటే పన్ను క్రాస్గా ఉండడం. పన్ను క్రాస్గా ఉంటే ఇది నార్మల్ టీత్ అయితే ఇది ఇలా ఉండొచ్చు, కంప్లీట్గా ఫ్లాట్గా ఉండొచ్చు, లేకపోతే వెనక డైరెక్షన్లో కూడా తిరిగి ఉండొచ్చు. సో ఇలాంటి కండిషన్లో మాత్రం వేరే ఆల్టర్నేటివ్ ఏమి ఉండదండి, పన్ను తీయించాల్సి వస్తుంది. అయితే పన్ను కనుక ఈ డైరెక్షన్లో ఉండి, అంటే పక్కన నార్మల్ టూత్, న్యాచురల్ టూత్ ఉంటుంది చూడండి, సెవెంత్ టూత్ ఉంటుంది చూడండి, ఆ డైరెక్షన్లో ఉండి నొప్పి వచ్చినప్పుడల్లా డిలే చేసి, అంటే మెడిసిన్స్ అది వేసుకొని ట్రీట్మెంట్ డిలే చేస్తే మాత్రం ఏమవుతుందంటే ఈ క్రాస్గా ఉన్న పన్ను పక్కన మనం నమలడానికి పనికొచ్చే పన్ను పైన ప్రెషర్ వేస్తూ ఉంటుంది కాన్స్టెంట్గా. సో అలా ప్రెషర్ వేయడం వల్ల ఈ పన్ను డ్యామేజ్ కావచ్చు, లేదా ఈ క్రాస్గా ఉన్న పన్ను ఈ స్ట్రైట్గా ఉన్న పన్ను మధ్యలో తిన్నదంతా ఇరుక్కున్నా కానీ ఈ పన్ను పుచ్చిపోతుంది, ప్లస్ నార్మల్గా ఉన్న పన్ను కూడా పుచ్చిపోతుంది. జ్ఞానదంతం అయితే ఎలాగూ వేస్ట్, వంకరగా ఉన్నది స్ట్రైట్గా చేయలేము, తినడానికి పనికిరాదు, అండ్ ఎప్పుడో ఒకప్పుడు తీయించాల్సిందే. సో ఇది కనుక ముందే తీయిస్తే ప్రాబ్లం ఉండదు, డిలే చేస్తే మాత్రం భయం వల్లనో ఏదైనా రీజన్ వల్ల మాత్రం ట్రీట్మెంట్ చేయించడం అంటే పన్ను తీయించడం డిలే చేస్తే ఇదేం చేస్తుందంటే ఈ పక్క టూత్ని డ్యామేజ్ చేస్తుంది. సో మంచిగా మనకు నమలడానికి పనికొచ్చే పన్నుని డ్యామేజ్ చేయడం వల్ల దీన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించాల్సిన అవసరం పడుతుంది ట్రీట్మెంట్ డిలే చేస్తే, లేదా ఒక్కొక్కసారి ఈ పన్ను కూడా తీయించాల్సిన అవసరం పడవచ్చు. సో ఇప్పుడు భయపడాల్సిన అవసరం ఏం లేదండి. ఇప్పుడు విజ్డమ్ టీత్ అనేది ముందులాగా ఎక్కువ బోన్ కట్ చేయకుండా లేటెస్ట్గా వచ్చిన ఎక్విప్మెంట్ తోటి లిమిటెడ్, అంటే ఎంత బోన్ అవసరమో అంత మినిమల్గా కట్ చేసి మీకు అసలైతే తీసేటప్పుడైతే అసలు నొప్పి ఉండదండి, లోకల్ ఎనెస్థీషియాలోనే చేస్తారు కూడా అసలు ప్రాబ్లం ఉండదు. సో అండ్ ఇంకోటి ఈ ప్రొసీజర్ కూడా 5 to 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఈ నొప్పి అనేది మనం తీసుకునే పోస్ట్ ఆపరేటివ్ కేర్, అంటే పన్ను తీసేటప్పుడైతే ఎలాగో నొప్పి ఉండదని చెప్పాను కదా, తీసిన తర్వాత కూడా మనం తీసుకునే కేర్ని బట్టి మన పెయిన్ లెవెల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. పన్ను తీసిన తర్వాత తీసుకోవాల్సిన కేర్ గురించి ఇప్పుడు మాట్లాడబోతున్నానండి. పన్ను తీసిన తర్వాత జనరల్గా మీ డాక్టర్ గారు ఏం చేస్తారంటే అక్కడ ఆ ఏరియాలో గాజ్ కానీ, మెడికేటెడ్ గాజ్ కానీ, కాటన్ కానీ పెట్టి 1 అవర్ వరకు కొరికి పెట్టమంటారనమాట. సో అలా పెట్టిన కాటన్ కానీ గాజ్ కానీ 1 అవర్ వరకు గట్టిగా కొరికి పెట్టి ఆ టైంలో ఏదన్నా ఉమ్ము వస్తే లోపలికి మింగాలి కానీ బయటకు ఉమ్మద్దు అనమాట. బయటికి ఉమ్మడం వల్ల ఇది ఈ కాటన్ కానీ గాజ్ కానీ డిస్లాడ్జ్ అయ్యి మళ్ళీ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అండ్ 1 అవర్ అయిన తర్వాత కాటన్ తీసేసి ఏమైనా చల్లగా తీసుకోవాలి, ఐస్ క్రీమ్ కానీ సాఫ్ట్ డ్రింక్ కానీ. సాఫ్ట్ డ్రింక్ అంటే ఎరేటెడ్ డ్రింక్స్ తీసుకోవద్దని, ఫ్రూట్ జ్యూసెస్ లాంటివి తీసుకోవాలి. అది కూడా స్ట్రాతో తాగద్దు. స్ట్రాతో తాగితే ఏమవుతుందంటే ఆ క్లాట్, బ్లడ్ అనేది క్లాట్ అవుతుంది అనమాట. అది డిస్లాడ్జ్ అయ్యి మళ్ళీ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ అవుతుంది. సో గ్లాస్తో కానీ కప్తో కానీ తాగాల్సి ఉంటుంది. అండ్ 24 అవర్స్ వరకు వేడివి కానీ గట్టి పదార్థాలు కానీ తీసుకోవద్దు అనమాట. అంటే అటు సైడ్ తినద్దు, ఆపోజిట్ సైడ్ నుంచి సాఫ్ట్ అండ్ కోల్డ్ డైట్, చల్లని పదార్థాలు, టీ కాఫీ తాగాలన్నా కొంచెం రూమ్ టెంపరేచర్ తెచ్చి తాగాల్సి ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఐస్తో కాపడం. మీరు ఎంతసేపు ప్రాబ్లం ఉన్న సైడ్ బయట నుండి ఐస్తో కాపితే అంత తక్కువ స్వెల్లింగ్ వస్తుంది. ఎంత తక్కువ స్వెల్లింగ్ వస్తే అంత డిస్కంఫర్ట్ కూడా అంత తక్కువ ఉంటుంది. Okay, and one more thing ఏంటంటే ఫ్లాట్గా పడుకోవద్దు. నేను ప్రీ ఆపరేటివ్ అంటే హోమ్ రెమెడీస్లో చెప్పాను చూడండి, పడుకోవడం ఫ్లాట్గా పడుకోకుండా కొంచెం ఎలివేటెడ్గా, మనం కార్డియాక్ పేషెంట్స్ని చూస్తాం చూడండి హాస్పిటల్లో, హెడ్ కొంచెం ఎత్తులో ఉంటుంది. సో అలా ఒక ఎక్స్ట్రా పిల్లో వేసుకొని పడుకోవాలి. అండ్ 24 అవర్స్ వరకు గాగులు చేయొద్దు, అసలు పుక్కిలించద్దు. సో ట్రీట్మెంట్ కంటే ముందు రిన్స్ చేయాలి. ట్రీట్మెంట్ అయినాక ఇమ్మీడియట్గా 24 అవర్స్ వరకు రిన్స్ చేయొద్దు. 24 అవర్స్ అయిన తర్వాత మళ్ళీ రిన్స్ చేయాలి. ఇది కొంచెం జాగ్రత్తగా గమనించండి. అండ్ మీ డాక్టర్ గారు రాసిచ్చిన మెడికేషన్ మాత్రం క్రమం తప్పకుండా కోర్స్ కంప్లీట్ అయ్యే వరకు వేసుకోండి. అండ్ ఒకవేళ బ్లీడింగ్ కనుక కంటిన్యూ అయితే డాక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయడం మాత్రం మరవద్దు. తను బ్లీడింగ్ అయితే మాత్రం ఒక మెడిసిన్ ఇస్తారు, దాంతో బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది. సో ఇది అండి A to Z of wisdom teeth. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.